ఆదికాండము తొమ్మిదవ అధ్యాయం మరియు దేవుడు నోవహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ది పొంది భూమిని నింపుడి మీ భయమును మీ బెదరును అడవి జంతువులన్నిటికినీ నేల మీద ప్రాకు ప్రతి పురుగుకును సముద్రపు చేపలన్నిటికీ కలుగును అవి మీ చేతికి అప్పగింపబడి ఉన్నవి ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగును పచ్చని కూర మొక్కలనిచ్చినట్లు వాటిని ఉన్నాను అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు రక్తమే దాని ప్రాణము మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును దాని గూర్చి ప్రతి జంతువును నరులను విచారణ చేయదును ప్రతి నరుని ప్రాణమును సహోదరుని విచారణ చేయదును నరుని రక్తము చిందించు వాని రక్తము నరుని వలననే చిందింపబడును ఏలయనగా దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను మీరు ఫలించి అభివృద్ది నందుడి మీరు భూమి మీద సమృద్దిగా సంతానము కని విస్తరించుడని వారితో చెప్పెను మరియు దేవుడు నోవహు అతని కుమారులతో ఇదిగో నేను మీతోనూ మీ తదనంతరము మీ సంతానముతోనూ మీతో కూడా నున్న ప్రతి జీవితోనూ పక్షులేమీ పశువులేమీ మీతో కూడా సమస్తమైన భూ జంతువులేమి ఓడలో నుండి బయటకు వచ్చిన సమస్త భూ జంతువులతోనూ నా నిబంధన స్థిరపరుచుతున్నాను నేను మీతో నా నిబంధన స్థిరపరచును సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇకనూ లయపరచబడరు భూమిని నాశనం చేయటకు ఇకనూ జలప్రవాహం కలగదని పలికెను మరియు దేవుడు నాకును మీకును మీతో కూడా నున్న సమస్త జీవరాశులకు మధ్య నేను తరతరములకు ఏర్పరుచుతున్న నిబంధనకు నాకును భూమికి మధ్య నిబంధనకు గుర్తుగా నుండును భూమిపైకి నేను మేఘమును రప్పించినప్పుడు ఆ ధనస్సులో మేఘము కనబడును అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశులకు మధ్యనున్న నా నిబంధన జ్ఞాపకము చేసుకుందును గనక సమస్త శరీరులను నాశనము చేయటకు అలాగు ప్రవాహముగా నీళ్లు రావు ఆ ధనస్సు మేఘములో నుండును నేను దాని చూచి దేవునికి భూమి మీదనున్న సమస్త శరీరులలో ప్రాణము గల ప్రతిదానికి మధ్యనున్న నిత్య నిబంధనను జ్ఞాపకం చేసుకుందున మరియు దేవుడు నాకును భూమి మీదనున్న సమస్త శరీరులకు మధ్య నేను స్థిరపరచిన నిబంధనకు గుర్తు ఇదే అని నోవహుతో చెప్పాను ఓడల నుండి వచ్చిన నోవహు కుమారులు షేమో హాము యాపతనవారు వారు హాము కనానకు తండ్రి ఈ ముగ్గురు కుమారులు వీరి సంతానము భూమి అన్నంతటా వ్యాపించను నోవహు వ్యవసాయము చేయనారంభించి ద్రాక్ష తోట వేసెను పిమ్మట త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడిగా నుండెను అప్పుడు కనానుకు తండ్రి అయిన హాము తన తండ్రి ఉండుట చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపెను అప్పుడు షేమును యాపతిను వస్తమొకటి తీసుకుని తమ ఇద్దరు భుజముల మీద వేసుకుని వెనుకకు నడిచి వెళ్లి తమ తండ్రి దిశములను కప్పిరి వారి ముఖములు తట్టు ఉండట వలన తమ తండ్రి దిశములను చూడలేదు అప్పుడు నోవహు మత్తు నుండి మేలుకొని తన చిన్న కుమారుడు చేసిన దాన్ని తెలుసుకుని కణాను శింపబడినవాడై తన సహోదరులకు దాసానగును అనెను మరియు షేము దేవుడైన యహోవ స్థుతింపబడున్నగాక కణాను అతనికి దాసుడగును దేవుడు యాపెతను విశాలపరచును అతడు క్షేము గుడారములలో నివసించును అతనికి కనాను దాసుడగును అనెను ఆ జలప్రవాహం గతించిన తరువాత నోవహు మూడు వందల ఏండ్లు బ్రతికెను నోహు బ్రతికన దినములన్నీయు తొమ్మిది వందల యాభై ఏండ్లు అప్పుడతడు మృతిబందెను